పండు బో ఆ చెయ్యి పెట్టుకోవడం, ఆ చెయ్యి మీద తల పెట్టుకోవడం. పండు ఏంది అంత దిగులు పడుతున్నావు? చెరు చెరు పండు అంటున్నా, చిన్న పండు చిన్నగా అన్నం ముందే పెట్టాలి అయ్యగారికి, అబ్బాయికి. చేయి తీయొచ్చు. అబ్బో నీ స్టైలు. అలా పెడితేనే పెడతానే ఏం చిన్న తల్లి, మామూలుగానే పెడతానుగా. అలా పెడితేనే పెడతానా? నీకేనే రెండు చేతులు వేస్తావు, తర్వాత తల కూడా పెడతావా? రెండు చేతులు ఎందుకు? ఇంకా ఒళ్ళో వచ్చి పడుకో, చిన్న పాపవే నువ్వు, చిన్న పాపగా ఒళ్ళో వచ్చి పడుకో. మీకు కూడా, నీకు కూడా పెడతా, నీకు కూడా. నా మీకు పెట్టాలి ఇప్పుడు. పెట్టాక చిన్న, అందరికంటే నీకేగమ్మా ఫస్ట్ పెట్టింది. చిన్న పండు, చిన్ని తల్లి, నీకేగా పెట్టింది. నీకు కదా, నీకు కదా, నీకే కదా పెట్టింది. సరే అన్నం కలుపుతాను నేను, అన్నం కలిపి పెడతా. ఈ ఎంత పెట్టినా మీకు తిన్నట్టుండదు, అన్నం పెడతా నాకు.